హరిహర వీరమల్లు సినిమా కోసం ఎన్నో ఒత్తిళ్లు ఎదుర్కొన్నానని, ఇప్పుడు సినిమా విడుదల అవుతుండడంతో ఊపిరి పీల్చుకుంటున్నట్లు ఉందని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నారు. పరిపాలనాపరమైన పనుల కారణంగా సినిమా చిత్రీకరణ కొంత ఆలస్యమైందన్నారు. వీరమల్లు సినిమాను బాయ్కట్ చేయాలన్న వైసీపీ నేతల ప్రచారాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి చూద్దాం.
చాలా విరామం తర్వాత జనసేన అధినేత అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. పార్టీ స్థాపించిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమిలో భాగస్వామి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తొలిసారిగా ఈ ప్రేక్షకుల ముందుకు ఈ సినిమా వస్తుండడంతో చాలా అంచనాలు ఉన్నాయి. ప్రేక్షకులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సినిమా విషయాలతో పాటుగా పరిపాలనాపరమైనటువంటి అంశాలపైన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేందుకు మనతో పరిసిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఎట్లా చాలా విరామం, ప్రేక్షకులు కూడా చాలామంది మీ అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక పీరియాడికల్స్ మూవీతో వాళ్ళ ముందుకు వస్తున్నారు, ఏమనిపిస్తుంది?
అంటే ఇది ఒక అంటే ఒక సినిమా రిలీజ్ అవ్వడం అంటే మనకి చాలా పెద్ద బరువు గుండె నుంచి దించినట్టు ఉంటుంది. ఒకటి ఒక క్రియేటివ్ చాలా ఫ్రీడమ్ ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది.
పురిటినొప్పి.
ముఖ్యంగా నేను ముఖ్యంగా పొలిటికల్ ప్రాసెస్ వల్ల లాస్ట్ వన్ ఇయర్లో అంటే గత మన ఎలక్షన్స్ ముందు వన్ ఇయర్లో జరిగిన డ్రమాటిక్ పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా నా సినిమాలని కొంచెం దూరం చేయాల్సి వచ్చింది. అంటే నాకు ఉన్న ఇన్కమ్ సోర్స్ సినిమాలే, అంటే నాకు వేరే ఇన్కమ్ సోర్స్ లేదు.
అవును,
ఓన్లీ ఇంకా రియల్ ఎస్టేట్ కానీ లేదంటే రెంటల్స్ కానీ నాకు ఏం ఉండవు. So cinema is my only source. నేను ఎప్పుడు వేరే ఆలోచించలేదు. So cinema is my bread and butter. So అలాంటిది నాకు ఈ సినిమాలు చాలా కీలకమైన. ముఖ్యంగా క్రిష్ గారి రతన్ గారు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు నాకు క్వైట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. నాకు ఇంట్రెస్టింగ్ ఏమనిపించింది అంటే దీనికి సంబంధించి కోహినూర్ డైమండ్ అంటే నెమలి సింహాసనం, ఔరంగజేబ్ పాలిస్తున్న సమయంలో అతను కూర్చున్న నెమలి సింహాసనం మీద ఉన్న ఆ కోహినూర్ వజ్రాన్ని దొంగిలించడం. అది ఎందుకు దొంగిలించాలి అంటే వాడుకున్నది ఇది మన కొల్లూరు నుంచి మన కృష్ణా నది తీరంలో ఉన్న మన విజయవాడ దగ్గర కొల్లూరు దగ్గర వజ్రాల గనుల్లో దొరికిన వజ్రం.
క్లోజ్ దగ్గర.
అది ఎంత దాని చుట్టూ ఎంత డ్రామా నడిచిందో మన హిస్టరీలో తెలుసు. అలాంటి వజ్రాన్ని తిరిగి మన ప్రాంతాన్ని తెచ్చుకోవడం. సో నాకు అది బాగా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే ఒకటి కోహినూరుని తీసుకురావటం, అది కూడా ఎక్కడున్నది దొంగిలించడం నెమలి సింహాసనం మీద ఉంది. ఎవరి నుంచి దొంగిలిస్తున్నాం? ఔరంగజేబు నుంచి దొంగిలిస్తున్నాం. సో నాకు ఆ ఐడియా నచ్చింది ఫస్ట్. సో దాన్ని ఎక్స్ప్లోర్ చేసిన వన్ ఇయర్ తర్వాత ఫైనల్లీ I think ఆయన స్క్రిప్ట్ లాక్ చేసిన తర్వాత ఆయన మంచి ఫౌండేషనల్ స్క్రీన్ ప్లే చాలా బాగా చేశారు. సో అలా స్టార్ట్ చేసాం. కానీ లోపల టూ కరోనా వేవ్స్ రావటం, ఆ తర్వాత అంటే ఏం ఒక సినిమా చేసేటప్పుడు ఏమైపోతుందంటే అందరం కలిపి ఒక టీమ్గా ఉంచడం చాలా కష్టం.
అవును,
ఒకవైపు నేను ఒక సినిమా డెఫినెట్గా ఇంకా ముందు అయిపోయేదేమో కానీ నాకు కొంత పాలిటిక్స్ రావడం, రెండు కరోనా వేవ్స్, మిగతా వాళ్ళు మెయింటైన్ వాళ్ళు హోల్డ్ చేసుకోలేకపోయారు. సో నాకు చాలా అందుకని చాలా రిలీఫ్ అనిపించింది. దట్టు సినిమా ఫైవ్ ఇయర్స్ అయ్యగానే ఇది పల్సన్ పడిపోతుంది, అంటే పాత అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తుంది.
అవును.
లక్కీగా ఈ సినిమాకి అలాంటి భావం లేకుండా ఫ్లయింగ్ కలర్స్ తోటి మేము ఫినిష్ చేయగలిగాం, అంటే గుడ్ అవుట్పుట్ తోటి ఫినిష్ చేయగలిగాం. అది అది నాకు చాలా చాలా ఆనందం అనిపించింది.
సో చాలా ఏళ్ళ తర్వాత మీరు కూడా సినిమాలో స్టంట్స్ సంబంధించిన దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యారు. సో ఎలా అనిపించింది అంటే కొద్దిగా పాత జనరల్గా కమర్షియల్ మూవీ వేరే ఉంటుంది, కొద్దిగా ఇలాంటి సినిమాల్లో స్టంట్స్ సంబంధించి కానీ ఫైట్స్ సంబంధించి కంపోజింగ్ అనేది కొంత డిఫరెంట్గా ఉంటుంది కదా.
అండ్ నాకు అంటే బేసిక్ నేను నాది more than actor mind set కంటే కూడా నాది టెక్నీషియన్ మైండ్ సెట్ ఉంటుంది, story teller mind set ఉంటుంది.
okay,
సో నాకు ముఖ్యంగా నాకున్న మార్షల్ ఆర్ట్స్ ప్రవేశం వల్ల ఏంటంటే నాకు బేసిక్ కొట్టేటప్పుడు కొంచెం లాజిక్ ఎదుగుతాను, కొన్నిసార్లు చేసేస్తాను. కానీ మిగతా వాళ్ళు చెప్పినప్పుడు అట్లీస్ట్ నాకు మనసుకి హత్తుకున్న కొన్ని కథలు కొన్ని సన్నివేశాలు అనుకున్నప్పుడు అది ఇది కొంచెంసార్లు పట్టుబడుతుంది, ఇది నేను చేస్తాను. సో ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఇంత దాంట్లో కూడా నాకు ఎందుకు ఈ పర్టికులర్ క్లైమాక్స్ సన్నివేశం మటుకు జస్ట్ ఊళ్ళో ఒక ఐడియా ఉండింది, దాన్ని నేను తిరిగి నేను రాస్తున్నాను, కూర్చొని రీరైట్ చేసి దాన్ని జస్ట్ ఐడియా నాకు జస్ట్ సీడ్ కోర్ థాట్ ఉండింది, then I develop the idea, then entire choreograph చేసి ఒక క్లోజ్ టు ఒక రెండు నెలలు పట్టింది, ఫిఫ్టీ సెవెన్ డేస్ పట్టింది. దానికి ముందు ఒక వన్ మంత్ ప్రిపరేషన్ చేశాను. సో అన్నీ కన్సీవ్ చేసిన తర్వాత నేనే కొరియోగ్రాఫ్ చేసి రాసి మళ్ళీ యాక్ట్ చేయడం కూడా చాలా కష్టమైంది. ఎందుకంటే మీరు ట్వంటీస్లో ఉన్నంత లేసినంత కాలు ఇప్పుడు లేకదు, అంత స్ట్రెచ్ ఉండదు, అంత ఫ్లెక్సిబిలిటీ ఉండదు.
అవును, చాలా
పైగా నేను పూర్తి ప్రొఫెషనల్ యాక్టర్ అయితే వేరుగా ఉండేదేమో, కానీ ఈ పొలిటిక్స్ ప్రాసెస్ వల్ల బాడీ కూడా చాలా హార్డ్ అయిపోయింది. సో నేను అనుకుంటున్నాను కానీ చేయడం చాలా కష్టం, దానికి కొంచెం బాగా శ్రమించాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా ఎందుకు చేశానంటే ఇతను సినిమాల్లో పాలిటిక్స్కి వెళ్ళిపోతే సినిమాల్లో ఏదో అలా తూతూ మంత్రంగా చేసేస్తారు అనుకోకూడదు అని చెప్పి మళ్ళీ మొదటి సినిమా అంటే ఫార్మేటివ్ ఇయర్స్లో ఎలా చేశానో మళ్ళీ అంత మనసు పెట్టి అంటే అంత కష్టపడి చేశాను. మళ్ళీ
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీ హయాంలో మీ సినిమాలు ప్రత్యేకించి చాలా ఇబ్బందులు పడ్డారు. మామూలు సినిమా రంగం కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేశారు.
అందరు ఇబ్బంది పడ్డారు, నా నన్నేమో బాగా ఇంకా హైట్స్ ఆఫ్ ఇబ్బంది పెట్టారు,
బట్ సినిమాలు కూడా పది నిమిషాలు పది రూపాయలు పది ఇరవై రూపాయలు పెట్టే పరిస్థితి.
పత్రికాధిపతులు ఇబ్బంది పడినట్టుగా నేనే కూడా ఇబ్బంది పడ్డాను.
అంటే సార్ ఇప్పుడు ప్రభుత్వంలో ఎలాంటి సహృదయమైన వాతావరణం ఉంది ఇండస్ట్రీకి, గవర్నమెంట్కి?
అంటే అంటే ఇది ఒక సినిమా పరిశ్రమ అని కాదు, బేసిక్గా మనిషికి మన సహాయం చేయకపోయినా పర్లేదు కానీ వాళ్ళకి హాని చేయకూడదు. గత ప్రభుత్వం సహాయం చేయకపోవడం పక్కన పెట్టి అసలు మీరు బతకడమే మా కింద మోచేతి నీళ్ళు బత తాగితే బతుకులు అట్లా ఆ కైండ్ ఆఫ్ ఒక టైరెంట్ బిహేవియర్ ఉండేది. అలాంటిది ఫ్రెండ్ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం it's very friendly government. అంటే ఇప్పుడు చాలామంది గబుక్కుని కామెంట్ ఎందుకు చేయగలుగుతున్నారు, గత ప్రభుత్వం ఎందుకు చేయలేరంటే గత ప్రభుత్వం కామెంట్ చేసి చంపేస్తారు మనకి. నేను అదే చెప్తున్నా, మనల్ని విమర్శిస్తున్నారంటే చాలా హెల్తీగా ఉంది డెమోక్రసీ అని అర్థం. గత ప్రభుత్వం ఆ స్థాయి ఎవరికి లేదు, మీడియాకి లేదు, ఎవరికి లేదు. అలాగే మేము కూడా సినిమా పరంగా మేము సఫర్ అయ్యాం.
ఆర్థికంగా మేమున్నాం, పదిహేను పది రూపాయలకి పదిహేను రూపాయలకి టికెట్లు అమ్మే, బట్ స్టిల్ డబ్బుల కోసం లొంగిపోయే మనస్తత్వం కాదు నాకు. So I said we took on, we survive. కానీ సత్ఫలితాలు ఇచ్చింది, ప్రజలకు సత్ఫలితాలు ఇచ్చింది. దాంట్లో భాగంగా కూడా సినిమా పరిశ్రమ కూడా బాగుపడింది.
సో గవర్నమెంట్లోకి వచ్చారు, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఆ పనులు చేసుకుంటున్నాను, ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ ఇదంతా కూడా ఎలా బ్యాలెన్స్ చేసుకోగలిగారు?
అంటే ఒకటి
అంటే క్రియేటివ్ సంబంధించిన వర్క్ ఇదంతా కూడా.
అంటే అంటే నేను ముందు బ్యాలెన్స్ చేయలేకపోయాను. ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఎలక్షన్స్ ముందే చేయలేకపోయాను. ముఖ్యమంత్రి గారిని ఆయన ప్లస్ అప్పుడు మన రాజమండ్రి ఎపిసోడ్ జరిగినప్పుడు నేను మొత్తం వదిలేశాను సినిమా. అంటే ఎందుకంటే మనం కూర్చోబెట్టి ఆయన యాభై సో కీలకమైన నా డేట్స్ అన్నీ ఆ రోజు వదిలేశాను అందరికీ.
ఓకే,
సో అది నాకు పెద్ద ఇదే ఒక ఎమోషనల్ బర్డెన్ అయిపోయింది. నేను వాళ్ళ నిర్మాతలందరికీ ఏం చెప్పానంటే, కరోనా ఒకటే మన అందరినీ దెబ్బతీసింది, కానీ ఇప్పుడు స్టేట్ ఇబ్బందుల్లో ఉంది, మీరు కొంచెం పెద్ద మనసు అర్థం చేసుకుంటే వాళ్ళు సహృదయత అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా మళ్ళీ చేయలేకపోయి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వరకు అసలు నాకు ఊపిరి సల్పలా. అంటే నా శాఖల గురించి సమన్వయం కానీ అవగాహన కానీ వీటిలో సరిపోయింది.
అవును.
ఒక ఆరు నెలల తర్వాత నెమ్మదిగా హరిహర వీరమల్లుది వాళ్ళకి ఒక ట్వంటీ డేస్ చేస్తే అయిపోద్ది, మేజర్ చేశాం కాబట్టి. అది కూడా ఏం చెప్పానంటే నాకు అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది లేకుండా ఎలా చేద్దామని చెప్పాను నేను.
ఓకే
ఆ కూర్చున్నప్పుడు మన రమేష్ గారు ఏరియా అంటే ఆయన సహకరించారు బాగా. సో ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే ఫస్ట్ ఆంధ్రాలో చేసిన సినిమా హరిహర వీరమల్లు, ఏది ఈ ప్రభుత్వం వచ్చాక.
ఓకే
అండ్ that film making ఇది చెప్పడం కోసం మన స్టూడియో లేని పరిస్థితుల్లో కూడా స్టూడియోగా మలుచుకున్నాం దాన్ని. సో నేను మార్నింగ్ ఏం చెప్పానంటే ఒక సిక్స్ థర్టీ సెవెన్కి వస్తాను, మరి నైన్ థర్టీకి మళ్ళీ నేను వెళ్ళిపోవాలి, ఎందుకంటే అడ్మినిస్ట్రేటివ్ వర్క్ ఉంటుంది, వెళ్ళిపోవాలి చెప్పి ఓన్లీ రెండు గంటలు చేశాను.
ఓకే
సాటర్డే సండే మన అధికారులందరూ వాళ్ళు సండే వెళ్ళిపోతే సండే ఒకరోజు ఫుల్గా చేశారు. అట్లాగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని దాని నిర్మాతలు కూడా చాలా సహకరించారు. అందుకని దీన్ని సకాలంలో ఫినిష్ చేయగలిగాను సినిమా.
చివరిగా చివరిగా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఈ హరిహర వీరమల్లు సినిమాను బాయ్కాట్ చేయాలనేది సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్గా తీసుకెళ్తుంది. ఏంటి వైసీపీ వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం?
అంటే బాయ్కాట్ దేనికి అంటే నేను అనేది ఏంటంటే ఓకే అది ఫస్ట్ బాయ్కాట్ చేయని నడవలేండి, అది వేరే విషయం. కానీ ఇంకా సినిమాకి బాయ్కాట్ నడవదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే సినిమా అనేది గన్ పాయింట్లో పెట్టి ఎవరు చూపించరు, ఇష్టపడి వెళ్తారు. టికెట్ నేను ఎంత పెట్టి టికెట్ కొనుక్కోలేదు నా చాయిస్. సో ఇదేంటంటే మా చాయిస్. సో అలాగే ఇది బాయ్కాట్ చేయమంటే ఎవరు బాయ్కాట్ చేయరు, మేబీ అది నచ్చకపోతే చూడ చూడకపోవడం వేరు. కానీ ఈ ఒక అంటే అంటే మనం ఈ పనులు చేస్తున్నప్పుడు ప్రత్యర్థి లేకుండా ఎందుకుంటాడు, ప్రత్యర్థి ఇలాంటి పనులు చేయకుండా ఎందుకు ఉంటాడు, అలా అనుకోవాలి, చేయకూడదు అనుకోవడం మన అవివేకం. ఎందుకని ఏంటంటే let them do what they want to do. వాళ్ళు ఏం చేస్తారో చేసుకుని వాళ్ళు సంతోషం. నాకే
Okay sir, thank you thank you thank you very much.
Thank you sir. Thank
ఇది హరిహర వీరమల్లు సినిమా గురించి పరిపాలనకు సంబంధించిన అంశాలపైన Pawan Kalyan chit chat. Cameraman కేశవ్తో Purna Chandrasekhar, E T V news, Guntur.
you. ఏం చేస్తున్నావా?